పది ఒకలా పది రెళ్ల పది మూడులా ముప్పై పది నాలు యాదమ్మా ఏమిటా చప్పుడు పాప చదువుకుంటోంది ఆరిపోయిందమ్మా సర్లే నువ్వు చెప్పమ్మా పదైదుల పదార్లై పది పది పదిల చిన్నసార్లు చెప్పాలి పాప చదువుకుంటోంది బుద్ధి లేదు నాలాగా కాకుండా నా కూతురు బాగా బతకాలని నాకు ఉంది కానీ ఏం చేసేది నా చేతుల్లో ఏముంది తలరాత చూడమ్మా అలా తలరాతను తిట్టుకుంటూ కూర్చుంటే కుదరదు నువ్వు మీ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు దానికి మార్గం ఆమెను చదివించడం ఒక్కటే బడికి పంపించమ్మా పని కాదు శ్రమ విడిచిపెట్టాలి పుస్తకం పట్టాలి ఇది ఐఎల్వో ప్రాజెక్ట్